Hi friends, welcome to Cars Adda Karimnagar YouTube channel. ఈరోజు మీ ముందు తీసుకొచ్చిన వెహికల్ వచ్చేసి మారుతి సుజుకి స్విఫ్ట్ VXI 2010 model, petrol plus CNG. ఈ వెహికల్ అయితే ఢిల్లీలో అవైలబుల్లో ఉందండి. చూసుకోవచ్చు, వెహికల్కి సంబంధించిన పూర్తిగా మీకు చూపెడుతున్నాను. ఇదైతే ఢిల్లీలో అవైలబుల్లో ఉంది. నేను ఢిల్లీలోనే ఉన్నాను. ఈరోజు వచ్చేసి జూలై 28వ తారీఖు. దయచేసి మీరు వీడియో పూర్తిగా చూడండి. బండి కరీంనగర్లో ఉన్నదా అని అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. ఈ వెహికల్ ఢిల్లీలోనే ఉంది. దీనికి నేను చెప్పే ప్రైస్కు ట్రాన్స్పోర్ట్ అనేది అదనంగా ఉంటుంది. మీకు ఈ రెండు తెలుగు రాష్ట్రాలకు ఎన్ఓసి ఇన్వాయిస్ అనేది నేను ఇస్తాను. మీరు ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. మీ పేరు మీద అనేది రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది పెట్రోల్ వర్కింగ్లో ఉంది, సిఎన్జి వర్కింగ్లో ఉందండి. చూసుకోవచ్చు. ఇది పెట్రోల్లో 15 ప్లస్ 18 వరకు మైలేజ్ వస్తుంది. సిఎన్జిలో 20 ప్లస్ 25 వరకు మైలేజ్ వస్తుంది. సిఎన్జి కూడా ఆన్ పేపర్. ఇది మీకు ఎవరికైనా కూడా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. టైర్లు చూసుకున్నట్టయితే మనకు ఒక 50% వరకు టైర్స్ అవైలబుల్లో ఉన్నాయి. టైర్ల పరంగా కూడా ఎలాంటి రిక్వైర్మెంట్ అవసరం లేదు. ఎక్స్టర్నల్ పరంగా ఈ రన్నింగ్ బోర్డులకు స్క్రాచెస్ తప్పితే వెహికల్ అయితే పర్ఫెక్ట్గా ఉంది. చూడొచ్చు, ఎక్కడ కూడా ఎలాంటి డెంటు పెయింట్ వర్క్ అవసరం లేదు. ఢిల్లీలో ఉందండి వెహికల్ వచ్చే, చూసుకోవచ్చు. ప్రతి పార్ట్ కూడా చూపెడుతున్నాను మీకు స్లోగా. ఈ వెహికల్ కూడా మీరు ఎవరైనా కూడా మీకు కరీంనగర్ వరకు లేదంటే హైదరాబాద్ వరకు, కరీంనగర్ వరకు అయితే బై రోడే తీసుకొని రావడం జరుగుతుందండి. ట్రాన్స్పోర్ట్ అనేది కొంచెం అదనంగా ఉంటుంది. ఈ వెహికల్ కూడా మీరు టోకెన్ అమౌంట్ ఇస్తే వెహికల్ అనేది మీకు డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఈ వెహికల్ని మీరు చెక్ చేసుకొని నేను చెప్పిన విధంగా ఉంటేనే వెహికల్ తీసుకోండి, లేదంటే మీ టోకెన్ అమౌంట్ అనేది మీకు రిటర్న్ ఇవ్వడం జరుగుతుందండి. చూసుకోవచ్చు, ఇది vehicle view, right side view. ఇక ఈ వెహికల్కి రెండు కీస్ అవైలబుల్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ అవైలబుల్లో ఉంటుంది. చూసుకున్నట్టయితే సెంట్రల్ లాకింగ్ ఉంటుంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లోనే ఉన్నాయి, చూసుకోవచ్చు. మనకు వెహికల్ అయితే ఇంటీరియర్ కూడా పర్ఫెక్ట్గా ఉంది, చూడొచ్చు. సీట్ కవర్లు కూడా కంపెనీ సీట్ కవర్సే పర్ఫెక్ట్గా ఉన్నాయి. చిన్న మైనర్ స్క్రాచెస్ ఉన్నాయి కానీ బ్రహ్మాండంగా ఉన్నాయి సీట్ కవర్స్ కూడా. రెండు కీస్ కూడా వర్కింగ్లోనే ఉన్నాయండి. ఇది చూసుకోవచ్చు. మనకైతే dash board view, dash board కూడా పర్ఫెక్ట్గా ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి మ్యూజిక్ ఇస్తుంది. పెట్రోల్ ప్లస్ సిఎన్జి. ఇది 80,000 చిల్లర కిలోమీటర్లు తిరిగిందండి, ఒరిజినల్ రీడింగే. ఈ వెహికల్ ఢిల్లీలో అవైలబుల్ ఉంది, మరొకసారి చెప్తున్నాను. ఇది బ్యాక్ సైడ్ వ్యూ. ఇది చిన్న తరగతి, చిన్న కుటుంబాలకు, మధ్య తరగతి కుటుంబాలకు ఇదైతే తక్కువ బడ్జెట్లో ఆన్ పేపర్. సిఎన్జి అనేది మన దగ్గర లేటెస్ట్ బండ్లకు మాత్రమే వస్తున్నాయి. ఈ సిఎన్జి మనం ఒకవేళ బయట ఫిట్ చేయించుకుంటే అప్రూవల్ అన్ని కలిపి 45,000 రూపాయల వరకు అయితే ఖర్చు వస్తుంది మనకు లో వెహికల్కి. ఇది మీకు సిఎన్జి ఆన్ పేపరే వేసి ఉందండి. మీరు సిఎన్జి నింపుకొని ఆరామ్గా డ్రైవ్ చేసుకోవచ్చు. ఇది చూసుకున్నట్టయితే సిఎన్జిలో 20 ప్లస్ 25 వరకు అయితే మైలేజ్ వస్తుంది. ఇది వెహికల్ స్టోరీ అండి.
మరొకసారి చెప్తున్నాను, దయచేసి మళ్ళీ క్లియర్గా వినండి. ఇది 2010 మోడల్, 80,000 చిల్లర కిలోమీటర్లు తిరిగింది. టైర్లు అయితే 50% వరకు టైర్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఈ వెహికల్ అయితే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఒక రన్నింగ్ బోర్డులు తప్పితే వేరే ఎక్కడ కూడా మేజర్ స్క్రాచెస్ అయితే లేవు. ఈ వెహికల్కి ఓవరాల్గా చూసుకుంటే ఒక 3 పార్ట్లు మాత్రమే రీపెయింట్ అయింది. ఇది వెహికల్ అయితే కంప్లీట్గా 200% నాన్ యాక్సిడెంటల్ వెహికల్. ఈ వెహికల్ అయితే చూసుకోవచ్చు, ఢిల్లీలో అవైలబుల్లో ఉందండి. ఇది పెట్రోల్లో వర్కింగ్లో ఉంది, సిఎన్జిలో వర్కింగ్లో ఉంది, రెండు కూడా రన్ అవుతున్నాయి. మీకు ఢిల్లీ ప్రైస్ విషయానికి వస్తే 1,80,000 రూపాయలు అండి. మీకు ఎవరికైనా ఈ వెహికల్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. Okay friends, thank you everyone. Please subscribe Cars Adda Karimnagar YouTube channel. ఈ వెహికల్ కూడా మరొకసారి చెప్తున్నా, టోకెన్ అమౌంట్ ఇస్తే వెహికల్ మీకు కరీంనగర్లో డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. నేను చెప్పిన విధంగా ఉంటానే తీసుకోండి, లేదంటే మీ టోకెన్ అమౌంట్ మీకు అక్కడే రిటర్న్ ఇచ్చేయడం జరుగుతుందండి. నమ్మకమే ముఖ్యం. ఆ నమ్మకం కొద్దీ మనం ఇన్ని రోజుల నుంచి కూడా ఢిల్లీ నుంచి వెహికల్ అయితే రీసేల్ చేస్తున్నాం. కొత్తగా వచ్చేవారు నానా రకాలుగా చెప్తూనే ఉంటారు. పాతగా ఉన్న వాళ్ళు కూడా వాళ్ళే అమ్ముకోవాలని చెప్పేసి స్వార్థంతో ఇంకా ఎదుటి వాళ్ళను ఏదో కించపరచాలనే ఉద్దేశంతో చెప్తుంటారు. నాకు ఎవరితో సంబంధం లేదండి. నేను ఇచ్చే వెహికల్ క్వాలిటీ వెహికల్ ఇస్తాను. మీ ముందు చూపెట్టి వెహికల్ నేను టోకెన్ అమౌంట్తో మీకు వెహికల్ డెలివరీ ఇచ్చి నేను అనేది వెహికల్ అనేది మీకు డెలివరీ ఇవ్వడం జరుగుతుందండి. ఓకే ఫ్రెండ్స్, thank you. ఈ విధంగానే మీ ఆదరాభిమానాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్తే, జై హింద్. సదా మీ సేవలో కార్స్ అడ్డా కరీంనగర్ టీం.